ఏడడుగులు వేసింది, కానీ ఏడు రోజుల్లోనే కథ ముగించింది. మూడు ముళ్లతో ఒక్కటైంది. మూడు రాత్రులు గడపకుండానే అంతం చేసింది. ఆమె చేసిన ప్రతి అడుగు అనుమానాస్పదమే, ప్రతి చర్య హత్యకు పథకమే. సోనం క్రైమ్ కథా చిత్రంలో ఎన్నో చిత్రాలు ఊహకందని విచిత్రాలు. మేఘాలయ మర్డర్ ఫైల్స్ లో ప్రతి సీను క్లైమాక్సే. సోనం క్రైమ్ ఫైల్స్ లో ప్రతి చాప్టర్ ఒక థ్రిల్లింగ్ ఎపిసోడ్. రాజాని వంచింది. రాజుతో ఎలా డీల్ సెట్ చేసుకుందో pin to pin, point to point ఇవాల్టి టీవీ నైన్ ఎక్స్క్లూజివ్ లో చూద్దాం. సోనం రఘువంశీ భర్త ఇంటి పేరు తన పేరు పక్కన రాయించుకుంది. కానీ తన పక్కన రఘువంశీ ఉండడం తట్టుకోలేకపోయింది. తన సుఖమే తాను చూసుకుంది, కానీ కుటుంబం ఏమైపోతోందా అన్న స్పృహ లేకుండా తాను అనుకున్నది చేసుకుంటూ పోయింది. మంచి చెడ్డలు పట్టించుకోలేదు. తర్వాత జరిగే పరిణామాల్ని ఊహించలేదు. సీన్ కట్ చేస్తే కటకటాలు, నేరం, శిక్ష, కథా, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా సోనందే. ఓ పాతికేళ్ల అమ్మాయి, పాతిక వేలు కూడా జీతం లేని ఓ ఉద్యోగి కోసం ఎందుకింత తెగించింది?
వినాశకాలే విపరీత బుద్ధి. సోనం రఘువంశీ తేనె పూసిన కత్తి. అందరిలాంటి ఆడపిల్లైతే కాదు, తన ఆనందమే తనకు ముఖ్యం. ఏదైనా కావాలనుకుంటే సొంతం చేసుకునేదాకా వదలని మనస్తత్వం. తన కోసం, తన సుఖం కోసం ఎందాకైనా తెగించే మొండి ఘటం. అందరికీ కోరికలుండడం సహజమే, కానీ సోనం రఘువంశీకుండే కోరికలు మాత్రం విపరీతం. ఆ విపరీత బుద్ధికి ఇప్పుడు రెండు కుటుంబాలు నాశనమయ్యాయి. సోనమ్ ది కిల్లర్ అండంలో ఏమాత్రం సందేహం వద్దు అంటున్నారు పోలీసులు. తన భర్త రాజాను చంపేందుకు ఆమె టైమింగ్, ఆమె ప్లానింగ్, ఆమె చూసింగ్ మైండ్ బ్లోయింగ్ అంటున్నారు కాప్స్. అంటే పోలీసులకే దిమ్మ తిరిగే క్రైమ్ బొమ్మ గీసింది సోనం. సోనం ప్రియుడి కోసమే ఇంతకు తెగించిందా? తెలీదు. భర్త ఆస్తి కోసం హత్యకు తెగబడిందా? తెలీదు. సోనం మోటివేంటో స్పష్టంగా తెలియకపోయినా ఒక్కటి మాత్రం క్లిస్టర్ క్లియర్, భర్తతో తాను ఉండేందుకు ఇష్టం లేదు. అందుకే కత్తి పట్టకుండానే ఖతం చేసింది. నవ్వుతూనే నిండు ప్రాణం తీసింది. సోనం రొమాంటిక్ క్రైమ్ కహానీలో ఫస్ట్ చాప్టర్ చూస్తే మే ఒకటి ఇండోర్లో ప్రేమ కథ ప్రారంభం.
రాజా రఘువంశీ ముప్పై ఏళ్లు, ఇండోర్కు చెందిన టెక్ స్టార్టప్ వ్యాపారవేత్త. సుమారు వంద కోట్లకు పైగా ఆస్తి, మచ్చలేని కుటుంబం. సోనమ్ ఇరవై ఐదేళ్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, స్థితిమంతుల బిడ్డే, తండ్రికి పలు వ్యాపారాలున్నాయి. రాజా రఘువంశీ, సోనమ్ ఫ్యామిలీ ఇండోర్కి చెందిన వారైనా ఒకరికొకరు పరిచయం లేదు. ఈ రెండు కుటుంబాలు కలుసుకున్నది మ్యాట్రిమోనీ యాప్ ద్వారా. ఆస్తులు, అంతస్తులు, ఇష్టాలు, కులాలు కలవడంతో పర్ఫెక్ట్ మ్యాచ్ అని రెండు కుటుంబాలు భావించాయి. పలుమార్లు ఇరువురూ కలుసుకొని పెళ్లి గురించి చర్చించుకున్న తర్వాత రాజా రఘువంశీ సోనంకు పెళ్లి చేయాలని నిర్ణయించారు. రఘువంశీ సైడ్ నుంచి ఎలాంటి ఎర్రర్స్ లేవు. కానీ సోనం సైడ్ నుంచి మొదట్నుంచి బోలెడన్ని మిస్టేక్స్. రాజా రఘువంశీ పెళ్లికి ముందు సోనంతో మాట్లాడేందుకు ట్రై చేశాడు. కానీ సోనం రాజాను కలుసుకునేందుకు ఇష్టపడలేదు. బిజీ అంటూ అవాయిడ్ చేస్తూ వచ్చింది. ఫోన్లో కూడా మాట్లాడుకున్న దాఖలాలు లేవని రాజా స్నేహితులు చెబుతున్నారు. అంటే మొదట్నుంచి రాజాతో వివాహం సోనంకు ఇష్టం లేదు. ఇంట్లో వాళ్లు బలవంతం మీద ఒప్పించినట్లు అర్థమవుతోంది. మే పదకొండున వివాహం చేయాలని ఇరు కుటుంబాలు నిర్ణయించాయి. ఇక్కడే సోనం తన కుటుంబానికి బిగ్ ట్విస్ట్ ఇచ్చింది. తనకు పెళ్లి ఇష్టం లేదని తన తల్లితో వాదించింది. ఈ వాదనలో సోనం నోటి నుంచి వచ్చిన పేరు రాజ్ కుష్వాహా. రాజ్ కుష్వాహా ఎవరో కాదు, సోనం తండ్రి నిర్వహిస్తున్న కంపెనీలో పనిచేసే ఒక ఉద్యోగి. రాజ్తో తనకు ప్రేమ వ్యవహారం నడుస్తోందని, తననే పెళ్లి చేసుకుంటానని తల్లితో చెప్పింది సోనం. అయితే సోనం కుటుంబం అందుకొప్పుకోలేదు. రాజా రఘువంశీని పెళ్లి చేసుకోవాల్సిందేనని తేల్చి చెప్పింది. దీంతో అప్పుడే డిసైడ్ అయింది సోనం. పెళ్లినెలానూ తప్పించుకోలేను, పెళ్లి కొడుకునే తప్పిస్తే అన్న ఆలోచనకొచ్చింది. పెళ్లి తర్వాత తన ఆలోచనేంటో కూడా తల్లికి చెప్పింది. పెళ్లి చేసుకుంటా, తర్వాత ఏం చేస్తానో చూడు అంటూ హెచ్చరించింది కూడా. సోనం హెచ్చరికలను కుటుంబ సభ్యులు పెద్దగా పట్టించుకోలేదు. ఆవేశంలో మాట్లాడుతోందని భావించారు. పెళ్లి ఫిక్స్ చేశారు. మే పదకొండున రాజా రఘువంశీ సోనంలకు అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. ఇద్దరి మ్యారేజ్ నెట్లో కూడా బాగా వైరల్ అయింది. ఇండోర్లోని లగ్జరీ హోటల్లో ఐదు వందల మంది అతిథుల సమక్షంలో వివాహం జరిగింది. వివాహ సమయంలోనూ సోనం ముభావంగా కనిపించింది.
రాజా వివాహ వేడుకలను ఎంజాయ్ చేస్తుంటే సోనమ్ ఫేస్లో ఎలాంటి ఉత్సాహం లేదు. ఎప్పుడైతే మంగళసూత్రం సోనమ్ మెడలో పడిందో అప్పట్నుంచి రాజా రఘువంశీ కౌంట్ డౌన్ మొదలైంది. భవిష్యత్తుపై కోటి ఆశలతో రాజా రఘువంశీ ఏడడుగులు వేయగా, రాజా ఫ్యూచర్ను అంతం చేసేందుకు పథక రచన చేస్తూ ఏడడుగులు వేసింది సోనమ్.
మ్యారేజ్ గ్రాండ్ సక్సెస్. వధూవరుల్ని ఒక్కటి చేసేందుకు బంధుగణమంతా ప్లాన్ చేస్తుంటే సోనమ్ ఆలోచనలు మాత్రం వేరేలా ఉన్నాయి. అగ్ని సాక్షిగా పెళ్లాడిన మూడు ముళ్ల బంధంతో ఒక్కటైనా భర్తని దగ్గరికి రానివ్వలేదు సోనమ్. పెళ్లైన నాలుగు రోజులకే భర్త మర్డర్కి స్కెచ్ చేసింది సోనమ్. హనీమూన్ ట్రాప్ లోకి లాగింది. గౌహతి కామాఖ్య ఆలయంలో పూజలు తర్వాతే తాకనిస్తానని భర్తకి కండిషన్ పెట్టింది. ఇక ఇక్కడి నుంచి సోనమ్ కిల్లర్ మైండ్ ఎంత వేగంగా పనిచేసిందంటే ఒకటి రెండు మూడు నాలుగు ఇలా నాలుగు దఫాలు రాజాని హత్య చేసేందుకు ప్రయత్నించింది. మరి ఆ నాలుగు మర్డర్ అటెంప్ట్లని ఎలా ఎగ్జిక్యూట్ చేసింది, ఎలా అమలు చేసింది? ఆ అటెంప్ట్స్ సక్సెస్ అయినాయా? అసలు మాస్టర్ మైండ్ సోనమేనా లేక మరొకరే ఉన్నారా?
మేఘాలయ షిల్లాంగ్ హనీమూన్ జంటకు థ్రిల్లింగ్ డెస్టినేషన్. ఓవైపు ఉల్లాసం, మరోవైపు ఉత్సాహం కలగలిపిన హనీమూన్. యువజంటకు ఇంతకు మించిన మధుర క్షణాలుంటాయా? రాజా మైండ్లో ఇదే ఉంది. ఎత్తైన కొండల్ని చూస్తూ రాజా ఎంజాయ్ చేస్తుంటే రాజాను ఆ ఎత్తైన కొండల్నుంచి ఎలా తోసెయ్యాలని సోనమ్ ది కిల్లర్ ఆలోచిస్తోంది. రాజా రఘువంశీ సోనమ్ పెళ్లి తర్వాత హనీమూన్కు ఇరు కుటుంబాలు ప్లాన్ వేశాయి. ఊటీ, కొడైకెనాల్, కశ్మీర్, ఫ్రాన్స్ ఇలా ఏవేవో ప్లాన్లు. కానీ సోనమ్ మైండ్లో తిరుగుతోన్న స్కెచ్ వేరు. వెళ్లేది హనీమూను కాదని సోనంకు మాత్రమే తెలుసు. అందుకే ఎక్కడ మర్డర్ చేస్తే శవ మానవాళ్లు దొరకవో, ఎక్కడ హత్య చేస్తే ఈజీగా తప్పించుకోవచ్చో అక్కడికి వెళ్లాలని డిసైడ్ అయింది సోనం. అందుకనువైన ప్లేస్ గూగుల్ చేస్తే దొరికిన ప్రాంతం మేఘాలయ షిల్లాంగ్. అనుకున్నదే తడవుగా భర్తతో చెప్పింది, ఒప్పించింది. కామాఖ్య ఆలయంలో పూజలంటూ నమ్మించింది. పూజలు చేశాకే రొమాన్స్ అంటూ అడ్డుగీత గీసింది. పెళ్లి తర్వాత సోనం మైండ్ ఎంత షార్పుగా పనిచేస్తూ వచ్చిందంటే క్లోజ్గా ఉంటూనే భర్తను క్లోజ్ చెయ్యాలి. ఇదే టాస్క్తో మేఘాలయ ఫ్లైట్ ఎక్కింది సోనం. షిల్లాంగ్లో అడుగుపెట్టగానే ఆమె బుర్ర కోడి బుర్రలా మారింది. ఎట్ ఏ టైం నాలుగైదు ప్లాన్లను లైన్లోకి తెస్తూ తను ఆల్రెడీ అరేంజ్ చేసిన సుపారీ గ్యాంగును సమన్వయం చేసుకుంటూ మే ఇరవైన మేఘాలయలో అడుగుపెట్టింది. ఇక్కడ్నుంచి రాజా రఘువంశీకి ప్రతి అడుగు గండమే అని ఊహించలేకపోయాడు. తిన్నా, పడుకున్నా, నడిచినా ప్రతిదీ గండమే అని గ్రహించలేకపోయాడు. నవ్వుతూ క్లోజ్గా ఉన్న భార్యను చూస్తూ మురిసిపోయాడే కాని ఆ నవ్వు వెనకాల క్రూరత్వం దాగుందని ఊహించలేకపోయాడు.
సోనమ్ హనీమూన్ ట్రిప్లో రాజాతో క్లోజ్గా మూవ్ అవుతూ ఎలాంటి అనుమానం రాకుండా హత్యకు పథక రచన చేసింది. కిరాయి హంతకులతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు కొనసాగించింది. రాజాకు తెలియకుండానే తాముంటున్న దగ్గరికే సుపారీ గ్యాంగ్ను షిల్లాంగ్కు రప్పించింది. అయితే ఈ సుపారీ గ్యాంగ్ను ఎలా అరేంజ్ చేసిందో తెలుసుకోవాలంటే ఇండోర్లోని ఓ కేఫ్, ఓ సైడు సోనమ్, ఆపోజిట్ సైడు ప్రియుడు రాజ్ కుష్వాహా అరేంజ్ చేసిన సుపారీ గ్యాంగ్ రౌండ్ టేబుల్ క్రైమ్ సమావేశం జరిగింది. ఇక్కడే మూడు నాలుగు ప్లాన్లు సిద్ధం చేసింది సోనమ్. ప్లాన్ ఏ, కామాఖ్య గుడి దగ్గరే రాజాను ఖతం చేయడం. ప్లాన్ బి, ఎత్తైన కొండల నుంచి తోసేయడం. ప్లాన్ సి, రాజు తినే ఆహారంలో విషం కలిపి చంపేయడం. ప్లాన్ డి, గ్యాంగ్తో అటాక్ చేయడం. ఇలా నాలుగు అటెంప్ట్లలో రాజా రఘువంశీని హత్య చేయాలని ప్లాన్ చేశారు. హత్యా పథకానికి మాస్టర్ మైండ్ సోనమైతే ఎగ్జిక్యూట్ చేయడం ప్రియుడు రాజు వంతు, అమలు చేయడం మిగతా ముగ్గురు పని. డీల్ నాలుగు లక్షల సుపారీతో మొదలైంది. చివరికి ఇరవై లక్షలకు డీల్ కుదిరింది. ఇలా మర్డర్కు ప్లాన్ చేసిన సోనం తప్పించుకునేందుకు కూడా ప్రణాళికలను ముందే సిద్ధం చేసుకుంది. అందులో తొలి ప్లాన్ కిడ్నాప్ నాటకం. రెండోది తను కూడా మర్డర్ అయినట్లు క్రియేట్ చేయడం. అంటే గుర్తు తెలియని మహిళను చంపి ఆ మహిళను సోనంగా నమ్మించడం. ఇలా మర్డర్ చేసేందుకు, మర్డర్ చేశాక తప్పించుకునేందుకు ఫుల్ స్క్రీన్ ప్లేను సిద్ధం చేసుకుని బౌండెడ్ స్క్రిప్ట్తో మేఘాలయలోకి ల్యాండ్ అయింది. మే పదిహేనున కామాఖ్య ఆలయంలో పూజల కోసం బయలుదేరింది సోనం జంట. గువాహటీలోని ఓ నిర్మానుష్య ప్రాంతంలో రాజాపై కిరాయి హంతకుడు ఆకాష్ కత్తితో దాడి చేయాలని ప్లాన్ చేశాడు. రాజా అప్రమత్తత వల్ల దాడి విఫలమైంది. మే ఇరవైన మేఘాలయలో ల్యాండ్ అయ్యారు సోనం రాజా. అక్కడే రూమ్ తీసుకుని షిల్లాంగ్ అందాలను ఆస్వాదించసాగారు. మే ఇరవై ఒకటి షిల్లాంగ్లోని నాంగ్రియాట్ జలపాతం వద్ద సోనం రాజాను లోయలోకి తోసేయాలని ప్లాన్ వేసింది. ప్రియుడు కుస్వాహా రవితో కలిసి అమలు చేయాలి అన్నది స్కెచ్. కానీ టూరిస్టుల రద్దీ వల్ల రెండో అటెంప్ట్ ఫెయిల్ అయింది. రెండో అటెంప్ట్ ఫెయిల్ కావడంతో సోనంలో ఇంకా కసి పెరిగింది. ఈసారి ఎలాగైనా పని ముగించాలని చాలా డెడ్లీగా ఆలోచించింది. ప్లాన్లో భాగంగా షిల్లాంగ్ సమీపంలోని మౌలికాయత్ గ్రామంలో ఓ టూ వీలర్ అద్దెకు తీసుకుంది. రాజాతో కలిసి స్థానిక పర్యాటక ప్రదేశాలను స్కూటర్లోనే తిరుగుతూ ఎంజాయ్ చేస్తూనే కిరాయి హంతకులకు లొకేషన్స్ షేర్ చేస్తూ గైడ్ చేసుకుంటూ వస్తోంది సోనం. మర్డర్ చేయాల్సిన ప్లేస్ను కూడా ఎంచుకుంది.
షిల్లాంగ్లోని ఓ నిర్మానుష్య ట్రెక్కింగ్ స్పాట్లో రాజాకు విషమిచ్చి చంపాలని సోనమ్ ప్లాన్ చేసింది. అనుకున్నట్లే రాజాకు డ్రింకులో విషం కల్పించింది. కానీ రాజా ఆ డ్రింకు తాగకపోవడంతో ఆ అటెంప్ట్ కూడా ఫెయిల్ అయింది. మే ఇరవై మూడు రాజా రఘువంశీ లాస్ట్ డే. షిల్లాంగ్ సమీపంలోని నాంగ్రియాట్ పర్వత ప్రాంతానికి రాజాను తీసుకువెళ్లింది సోనమ్. చుట్టూ ఎత్తైన కొండలు, భయంకరమైన లోయలు ఉండడం, టూరిస్టుల హడావిడి కూడా లేకపోవడంతో సోనమ్ ప్లాన్ పారింది. డెడ్ స్పాట్లోకి రాజ్ కుషవాహాతో పాటు ముగ్గురు కిరాయి హంతకులను సీక్రెట్గా రప్పించింది. అదును చూసి వెడల్పాటి పొడవైన బ్లేడ్ లాంటి ఆయుధంతో రాజా గొంతు కోశారు. హత్య సమయంలో సోనం కూడా అక్కడే ఉంది. రాజా చనిపోయాక ఆధారాలను చెరిపేసేందుకు సోనం ప్రయత్నించింది. రాజా రెయిన్ కోట్ను ప్రియుడికిచ్చి పంపింది. రెయిన్ కోట్ క్రైమ్ సీన్ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో లభించింది. ఇది సోనం నేరానికి కీలక ఆధారం.
నిందితుడు Raj Kushwaha silver spoon kid కాదు, కేవలం ఇరవై వేల జీతగాడు మాత్రమే. కానీ సోనం కోట్ల రూపాయలకి వారసురాలు. భర్త రాజా కూడా మంచి స్థితిమంతుడు. మరి అలాంటి సిచ్యువేషన్లో కేవలం ప్రేమికుడు కోసమే సోనం రాజాని చంపిందా? మరి చంపి ఎలా బయటపడాలని ప్లాన్ చేసింది? సొసైటీలో మంచి పరపతి ఉన్న కుటుంబంలో పుట్టి పాతికేళ్లుగా కనిపెంచిన క్రూరత్వం ఒక్క పెళ్లి విషయంలోనే ఎందుకు బయటపడింది? అసలు ఇంత క్రైమ్ చేసినా ఎలా బయటపడగలనని ఊహించింది? అసలు సోనం మైండ్ సెట్లో రన్ అవుతున్న ఆఫ్టర్ మర్డర్ ప్లాన్ ఏంటి? పోలీసులకి ఎలా చిక్కారు?
భర్తను చంపేందుకు సోనం ఎన్ని స్కెచ్లు వేసిందో తప్పించుకునేందుకు కూడా అన్ని రకాల ప్లాన్లు సిద్ధం చేసుకుంది. మర్డర్ తరువాత ఏం చెయ్యాలి అన్నదంతా రాజ్ కుష్వాహాదే మాస్టర్ మైండ్. ఫిబ్రవరిలోని సోనంని ఎలా తప్పించాలన్న దానిపై ప్రణాళికలు వేశారు. ఇందుకు రెండు ప్లాన్స్ రూపొందించారు. ఒకటి, సోనం నదిలో దూకినట్లుగా చూపించడం. రెండు, గుర్తు తెలియని మహిళను హత్య చేసి సోనంగా నమ్మించడం. అయితే ఈ రెండు ప్లాన్లు విఫలమయ్యాయి. మే ఇరవై మూడు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రెండు గంటల పద్దెనిమిది నిమిషాల మధ్య రాజాను హత్య చేశారు. తరువాత రాజా రఘువంశీ శవాన్ని దాచిపెట్టేశారు. సోనం రక్తం మరకలంటిన రెయిన్ కోట్ని ఆకాష్కిచ్చింది. ఆకాష్ ఆ రెయిన్ కోట్ని అలాగే తన షర్ట్ని దూరంగా విసిరిపారేశాడు. తరువాత సోనం అద్దెకు తీసుకున్న స్కూటీలో రూమ్కి తిరిగొచ్చింది. మధ్యలో ఆకాష్ స్కూటీని తీసుకున్నాడు.
సోనం అతడి వెనుక కూర్చుంది. రెంట్కి తీసుకొచ్చిన మరొక స్కూటీని ఆనంద్ నడిపాడు. రాజిచ్చిన బుర్కా ధరించి సోనం టాక్సీలో గౌహతికి చేరుకుంది. ఇక్కడి నుంచి తాను తప్పించుకోవడానికి రకరకాల ప్లాన్లు వేసింది సోనం. గౌహతి నుంచి బస్సులో సిలిగురికి వెళ్ళింది. అక్కడి నుంచి పాట్నాకు, పాట్నా నుంచి ఆరా వరకు బస్సులో వచ్చింది. ఆ తరువాత లక్నో వరకు ట్రైన్లో, అక్కడి నుంచి బస్సులో ఇండోర్కొచ్చింది. ఇదంతా తాను విక్టిమ్గా నమ్మించడానికి నడిపిన టూర్ మ్యాప్. రాజా రఘువంశీ హత్య తరువాత సోనంని విక్టిమ్గా చూపించే ప్రయత్నం చేశారు. రాజ్ కుష్వా సోనంని సిలిగురికి వెళ్లి తనను కిడ్నాప్ చేశారని చెప్పమన్నాడు. కాని జూన్ ఎనిమిదినే ఆకాష్ పట్టుబడ్డాడు. ఈ విషయం రాజ్కి తెలిసినా ఆకాష్ని ఎవరు పట్టుకున్నారో మాత్రం తెలియలేదు. మేఘాలయ, ఉత్తరప్రదేశ్ పోలీసులు సివిల్ దుస్తుల్లో ఉండడంతో రాజ్ భయపడ్డాడు. సోనంని తన కుటుంబానికి ఫోన్ చేసి కిడ్నాప్ అయినట్లుగా చెప్పమన్నాడు. రాజ్ కుష్వా చెప్పినట్టుగానే సోనం కిడ్నాప్ కథ నడిపించింది. జూన్ రెండున రాజా శవం లభ్యమైంది. అక్కడికి కొన్ని కిలోమీటర్ల దూరంలో రెయిన్ కోట్ పోలీసులకు దొరికింది. అక్కడి నుంచి పోలీసుల ఇన్వెస్టిగేషన్ ప్రారంభమైంది. దీంతో సోనం క్రైమ్ కథలోని ఒక్కొక్క చిక్కుముడి వీడసాగి ఎంతటి కరుడుగట్టిన నేరస్తుడైనా చిన్న తప్పుతో దొరికిపోతాడు. కానీ సోనం అండ్ గ్యాంగ్ వంద తప్పులు చేసి దొరికిపోయారు. తాను తప్పించుకునేందుకు చేసిన ప్రతి ప్లాన్ సోనంని దోషిగా చట్టానికి దొరికేలా చేసింది. రాజా రఘువంశీ హత్య తరువాత ఏమాత్రం భయం లేకుండా రాజ్ కుష్వాతో కలిసి ఒక ఇంటిని అద్దెకు తీసుకుంది. తన ప్రియుడు రాజ్తో కలిసి అక్కడే ఉండిపోయింది. నిందితుడు విశాల్ ఆధార్ కార్డు ద్వారా గదిని అద్దెకు తీసుకున్నట్టు ఇంటి యజమాని తెలిపారు. మే ఇరవై ఆరు నుంచి జూన్ ఎనిమిది వరకు ఆమె ఇండోర్లో ఈ ఇంట్లోనే తన ప్రియుడితో కలిసి దాక్కుంది. సోనంలో భర్త చనిపోయిన బాధ కంటే తన ప్రియుడితో కలిసున్నాను అన్న రాక్షసానందమే ఉంది. ఎందుకంటే అంత విషాద సమయంలోనూ రాజ్తో రొమాన్స్ నడిపినట్లు కొన్ని సోర్స్ ద్వారా తెలుస్తోంది. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. అసలు రాజ్ కుష్వా సోనం మధ్య ఉన్న సంబంధం అక్కాతమ్ముళ్ల బంధమేనట. వారిద్దరూ ఎప్పుడు బంధువుల ముందు ఎదురుపడ్డా భయ్యా అంటూ రాజ్ని సోనం సంబోధించేదని రాఖీ కూడా కట్టినట్లు సన్నిహితులు చెబుతున్నారు. కాని ఎవరినైనా అక్కా అని పిలిస్తే అది గుండెల్లోంచి రావాలి. ఆ బంధం నిజాయితీగా ఉండాలి. కాని సోనం, రాజ్ కుష్వా బయటికి అక్కా తమ్ముళ్లుగా నటించారు. కలిసి బతకాలని నిర్ణయించుకుని కూడా రఘువంశీ మర్డర్ దాకా తమ మధ్య ఏమీ లేనట్టే నటించారు. ప్రియురాలు సోనంని దీదీ అని పిలిచేవాడు రాజ్ కుష్వా. అతడి అరెస్టు తరువాత అతడి చెల్లెలే స్వయంగా చెప్పింది మాట. మే పదకొండున సోనం రఘువంశీ పెళ్లికి తమ కుటుంబం నుంచి ఎవ్వరూ వెళ్లలేదు అంటోంది రాజ్ సోదరి సుహాని.
दीदी भी लापता है, उनके साथ भी ऐसा हो गया। वो लोग दीदी को ढूंढ रहे हैं, पता नहीं अब जो जिसने भी किया है वो मिल जाए तो उसको भी वो बहुत कड़ी सजा होगी, ऐसा बोल रहे। उस वक्त तो बिल्कुल ऐसा लग रहा था कि वो अपने उन लोगों के लिए रो रहे हैं, ऐसा बिल्कुल नहीं था।
హత్య తరువాత రాజ్ కుష్వాహ్, విశాల్ చౌహాన్, ఆకాష్ రాజ్పుత్, ఆనంద్ కుర్మి సంఘటనా స్థలం నుండి స్కూటర్పై పరారైపోయారు. పోలీసుల సర్వేయర్ లైన్స్ నుంచి తప్పించుకోవడానికి లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేశారు. జూన్ ఎనిమిదిన అద్దె ఇంటి నుంచి సోనం బయలుదేరి ఉత్తరప్రదేశ్లోని ఘాజీపూర్లో ప్రత్యక్షమైంది. జూన్ తొమ్మిదిన చిరిగిన బట్టలతో, గాయాలతో కనిపించి కిడ్నాప్ కథని పోలీసులకు వినిపించింది. మరొకవైపు రాజ్ కుష్వాహ్ ఇండోర్లోనే ఉంటూ సోనం కుటుంబ సభ్యుల చుట్టూ తిరిగాడు. హత్య గురించి ఎటువంటి సమాచారం బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. మేఘాలయ పోలీసులు ఈ కేసుని సీరియస్గా తీసుకుని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం సిట్ ఏర్పాటు చేశారు. హత్య జరిగిన వీసాడాంగ్ జలపాతం సమీపంలో జూన్ రెండున రాజా శవం లభ్యమైంది. సమీపంలో హత్యకు ఉపయోగించిన ఆయుధం కూడా కనుగొనబడింది. స్థానిక టూర్ గైడ్ ఆల్బర్ట్, ఇతర స్థానికుల నుండి వచ్చిన సమాచారం, సీసీటీవీ ఫుటేజ్, రవాణా వివరాలు దర్యాప్తుకు కీలకమయ్యాయి. పోలీసులు సోహ్రాలో ఒక ట్రాలీ బ్యాగ్ ని కనుగొన్నారు. అందులో రక్తం మరకలున్న బట్టలుండడంతో సోనంపై అనుమానాలు పెరిగాయి. అక్కడ తీగలాగితే అసలు డొంక మొత్తం కదిలింది. పోలీసులు నిందితులు తప్పించుకోకుండా అష్టదిగ్బంధనం చేశారు. అదెలాగో పాయింట్ టు పాయింట్ చూద్దాం. ఎవిడెన్స్ వన్, షిల్లాంగ్లో స్టే చేసిన ఇంట్లో కనిపించిన రాజా వస్తువులు. కానీ సోనం సూట్ కేసు నుంచి కనిపించని ముఖ్యమైన వస్తువులు. కానీ మంగళసూత్రం, ఉంగరం సూట్ కేసులోనే లభ్యం. ఎవిడెన్స్ టూ, నిందితుడు రాజ్తో పాటు ముగ్గురు నిందితులు నేరుగా సోనంతో సంబంధాలు పెట్టుకోవడం. ఎవిడెన్స్ త్రీ, మే పదహారున ఇండోర్లోని ఒక కేఫ్లో హత్యకు ప్లాన్. ఆ రోజు నిందితులంతా ఒక్కచోట ఉన్నట్టుగా ఆధారాలు. ఎవిడెన్స్ ఫోర్, రాజాతో కలిసి ఉన్నప్పుడు సీక్రెట్గా మెసేజెస్ పంపించడం సీసీటీవీలో కనిపించింది. ఆమె ఒక ట్రాలీ బ్యాగ్తో ఉన్నట్టు స్పష్టంగా ఉంది. అంటే ఎలాంటి రిటర్న్ టికెట్ లేకుండా ప్రీ ప్లాన్డ్గా ప్రిపేర్ అయినట్లు సీసీటీవీ విజువల్స్ ప్రకారం తెలిసింది. ఎవిడెన్స్ ఫైవ్, రక్తపు మరకలున్న చొక్కా ఒకటి నిందితుడు విశాల్ చౌహాన్ ఇంట్లో లభ్యమైంది. అలాగే రెయిన్ కోట్, రాజ్ రక్త నమూనాలు, మరికొన్ని బట్టలు దొరికాయి. డిఎన్ఏ పరీక్షల్లో అవి రాజా రఘువంశీవిగా తేలింది. ఎవిడెన్స్ సిక్స్, మే పదకొండు నుంచి మే ఇరవై నాలుగు వరకు mobile chatting. Evidence seven, Sonam మూడు నుంచి నాలుగు ఫోన్లు వాడుతోంది. జితేంద్ర ఖాతా నుంచి యూపీఐ చెల్లింపులు, రాజ్ పేటీఎం ఖాతాని కూడా సోనం ఉపయోగిస్తోంది. ఎవిడెన్స్ ఎయిట్, హత్య తరువాత మే ఇరవై మూడున సోనం స్నేహితుడు ఇన్స్టాగ్రామ్ ఐడీలో సందేశం పంపి పోలీసులను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశాడు.
ఇలా అష్ట దిగ్బంధనం చేసి మరీ పోలీసులు కేసుని సాల్వ్ చేశారు. జూన్ ఎనిమిదిన ఉత్తరప్రదేశ్లో ఆకాష్ రాజ్పుట్ అరెస్ట్ అయ్యాడు. దీంతో రాజ్ కుష్వా భయపడి సోనంని తన కుటుంబానికి ఫోన్ చేయమని సూచించాడు. సోనం జూన్ తొమ్మిదిన ఘాజీపూర్లో ఉన్న నందగంజ్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయింది. కిడ్నాప్ నుంచి తప్పించుకున్నట్టు నటించింది. మిగిలిన నిందితులు రాజ్ కుష్వా, విశాల్ చౌహాన్, ఆనంద్ కుర్మి ఇండోర్, ఉత్తరప్రదేశ్లోని వివిధ ప్రాంతాల్లో జూన్ పది నాటికి అరెస్టయ్యారు. జూన్ పదకొండున జిల్లా కోర్టు ఐదుగురు నిందితుల్ని ఎనిమిది రోజుల పోలీస్ కస్టడీకి అనుమతించింది. విచారణలో విశాల్ చౌహాన్ రాజా తలపై బలమైన ఆయుధంతో కొట్టినట్టు, శవాన్ని లోయలో పడవేసినట్టు నిర్ధారించారు. ప్రస్తుతం ఐదుగురు నిందితులు సోనమ్, రాజ్ కుష్వా, విశాల్ చౌహాన్, ఆకాష్ రాజ్పుత్, ఆనంద్ కుర్మి పోలీస్ కస్టడీలో ఉన్నారు. దర్యాప్తు కొనసాగుతోంది. సోనం కజిన్ జితేంద్ర రఘువంశీ పేరుతో నాలుగు బినామీ ఖాతాల ద్వారా హత్యకు సంబంధించిన ఫండింగ్ సమకూరినట్లుగా పోలీసులు గుర్తించారు.